అవిశ్వాసం మాటలు మాట్లాడితే నీ విశ్వాసం బలహీనమైపోతుంది. నీ పట్ల జరగవలసిన దేవుని కార్యాలు కూడా జరగవు. మనం మాట్లాడాలి, విశ్వాసంతో మాట్లాడు. దేవుడు ఇది నా జీవితంలో జరిగిస్తాడు, నా వలన అవ్వదు కానీ నా దేవుని వలన అవుతుంది. నేను చేయలేను కానీ నా దేవుడు చేయగలుగుతాడు. నా వలన కాదు కానీ నా దేవుని వలన సమస్తము సాధ్యమే అని మనం మాట్లాడినప్పుడు నీ జీవితంలో అసాధ్యమైనదంటూ ఏది ఉండదు, జరిగి ఖచ్చితంగా తీరుతుంది అంతే. అవిశ్వాసపు మాటలు మాట్లాడితే నీ బ్రెయిన్లో, చెప్పండి, నీ మెదడులో, నీ మనసులో అవిశ్వాసం తిష్టేసేస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తావు కానీ అవునులే నువ్వు అన్నావు కదా నిన్నే జరుగుతుంది ఏంటి అన్నావు కానీ జరుగుతుంది ఏంటి, ఇది జరిగే పని ఏంటి? అవిశ్వాసం. దేవుని పిల్లలైన వారు అవిశ్వాసంతో చెప్పండి మాట్లాడు. విశ్వాసం, బలమైన విశ్వాసంతో మాట్లాడు. అవును జరిగిద్ది అంతే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చెప్పాలి, నా దేవుడు దీన్ని జరిగిస్తాడు, నా దేవుడు దీన్ని చేస్తాడు. నా జీవితంలో ఇప్పటి వరకు అసాధ్యమైంది ఏదైందో అది దేవుడు తిరిగి చేస్తాడు. పడిపోయిన నా జీవితాన్ని తిరిగి కడతాడు. కూలిపోయిన నా బ్రతుకును దేవుడు తిరిగి కడతాడు. అసాధ్యం అనుకున్న దాన్ని దేవుడు సాధ్యం చేస్తాడు. మరలా తిరిగి ఆయన నన్ను లేవనెత్తుతాడు అనే విశ్వాసంతో మనం మాట్లాడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి విశ్వాసం తరిగిపోతూ ఉన్న రోజుల్లో మనం ఉన్నాం. అలాంటి విశ్వాసం తగ్గిపోతున్న రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి నెహెమ్యా జీవితంలో మనం చూస్తే చెప్పండి, నెహెమ్యా తిరిగి కట్టుదామని నిరాశతో ఉన్నవారితో మాట్లాడాడు. వారు దేవుని మాటలు వాళ్ళని బలపరిచాయి, దేవుని మాటలు వాళ్ళని ధైర్యాన్ని ఇచ్చాయి. వాళ్ళు ముందుకు వచ్చారు తిరిగి కట్టడానికి. దేవునికి స్తోత్రం. వాళ్ళు మంచి పని చేద్దామనుకుని కడదామని బయలుదేరేసరికి వెనకాల ఏమి ఎదురైనాయి? అవమానాలు ఎదురైనాయి, హేళనలు ఎదురైనాయి, నిందలు ఎదురైనాయి. ఆ నిందలన్నీ తీసి పక్కన పెట్టారు, ఏం పట్టించుకోలేదు, ముందుకెళ్ళిపోయారు. నా దేవుడు చేస్తాడు. ఆ మాట ప్రకారం ముందుకు వెళ్ళగా దేవుడు అక్కడ గొప్ప కార్యాలు చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం మాట చదువుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మన జీవితంలో, మన బ్రతుకులో, మన ఆత్మీయ జీవితాన్ని తిరిగి కట్టుకోవాలి. ఒకవేళ పడిపోయామా? నీ ఆత్మీయ జీవితం పడిపోయినట్లుగా ఉందా? నీ ఆత్మీయ జీవితంలో, నీ బ్రతుకులో ఒక వెలుగు వెలిగి ఈ రోజున ఏమీ లేని స్థితిలో అయిపోయింది నా జీవితం, నా బ్రతుకు ఇలాగ అయిపోయింది, తిరిగి మరలా నేను కట్టబడగలనా? తిరిగి రీస్టోర్ అవ్వగలనా?
నా జీవితం తిరిగి పునరుద్ధరింపబడగలుగుద్దా? నేను తిరిగి మరలా మంచి స్థితిని చూడగలుగుతానా? నా బ్రతుకు తిరిగి మరలా బాగుంటుందా అని ఆలోచిస్తున్నావేమో. దేవుడు ఈ రాత్రి నీ ఈ యొక్క సాయంకాల సమయం నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ విశ్వసించినట్లయితే నీ ఆత్మీయమైన నిద్ర నుండి నీవు మేల్కొని ప్రార్థించి దేవుని కొరకు ఒక అడుగు ముందుకేసినట్లయితే నీ జీవితాన్ని ఆయన తిరిగి కడతాడు. నీ జీవితం అయిపోలేదు, ఇక నా బతుకు అయిపోయిందండి అని అంటారు. అవలేదు. దేవుని కొరకు నీవు నిద్రను విడిచిపెట్టి, అనగా నీ ఆత్మీయ నిద్రలో నుండి నీవు లేచి దేవుని కొరకు ఒక అడుగు ముందుకేసావంటే దేవుడు నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ పరిస్థితిని తిరిగి నిర్మించగలడు, తిరిగి కట్టగలడు, తిరిగి బాగు చేయగలడు, తిరిగి ధైర్యపరచగలడు, తిరిగి నీ ప్రయత్నాలను ఫలింపచేయగలడు. ఆయన మహిమ కొరకు నిన్ను నిలవబెట్టగలడు. నీవు లేస్తే దేవుని మహిమ నీ మీద ప్రకాశిస్తుంది. నీవు లేస్తే దేవుని కొరకు దేవుని యొక్క కాంతి నీ మీద ప్రకాశిస్తుంది. నువ్వు ఆత్మీయంగా నిద్రపోతూ నిద్రమత్తుతో ఉంటే ఎప్పటికీ దేవుని మహిమ, దేవుని వెలుగు నీ మీదకి రాదు. కాబట్టి దేవుని కొరకు ఆసక్తి కలిగి మన ముందు కొనసాగుదాం.